అచ్చ తెలుగు భాషకు ప్రస్తుత సామాజిక రాజకీయ అంశాలను జోడిస్తూ వ్యంగ్యము మరియు ప్యారడీల ద్వారా అసలైన హాస్యాన్ని పండిస్తూ ఈ సీరియల్ ముందుకు సాగి మంచి పీక్ దశలో ఉండగానే కథలలేమి కారణంగా అర్ధాంతరంగా నిలిపివేయబడింది. ఆ తర్వాత అమృతం అద్వితీయం పేరుతో మరలా ప్రేక్షకులను పలకరించడానికి వారు సిద్ధమైనా అది కుదరలేదు. కానీ మరలా 2020లో జీ తెలుగులో కొత్త ఎపిసోడ్లతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఈ సీరియల్లో పాత్రల గురించి చర్చించుకుంటే మొదటి 2 సీజన్లలో అమృతరావుగా మొదట శివాజీ రాజా గారు, తర్వాత నరేష్ గారు కొన్ని ఎపిసోడ్లలో నటించగా చివరకు హర్షవర్ధన్ గారు ఆ పాత్రలో స్థిరపడ్డారు. ఇక అమృతం ఫ్రెండ్ అంజీ అలియాస్ ఆముదాల ఆంజనేయులుగా స్వర్గీయ గుండు హనుమంతరావు గారు అద్దరగొట్టేశారు. అమృతరావు భార్య సంజీవని అలియాస్ సంజుగా మొదట ఝాన్సీ గారు, ఆ తర్వాత సుప్రజ గారు, ఆ తర్వాత అనితా చౌదరి గారు నటించారు. ఆంజనేయులు భార్య శాంతగా రాగిణి గారు నటించగా అమృతరావు నివసిస్తున్న అద్దె ఇంటి ఓనర్ గా ప్రతిరోజు ఫ్రీగా పెసరట్లు భోజనాలు తింటూ అమృత విలాస్లో జరిగే చిన్న చిన్న తప్పులకు కూడా పెద్ద పెద్ద పెనాల్టీలు వేసే చిన్నపాటి నెగిటివ్ షేడ్స్ ఉన్న అప్పాజీ పాత్రలో నారిపెద్ది శివనారాయణ గారు అద్భుతంగా నటించారు. అమృత విలాస్ సర్వర్ సర్వం అలియా సర్వేశ్వరన్ అనే తమిళ వ్యక్తిగా ఆ పాత్రలో ఒదిగిపోయారు వాసు ఇంటూరి గారు. ఇంకా వీరితో పాటు అమృతరావు మామ పరంధామయ్యగా దేవదాస్ కనకాల గారు నటించారు. ఇక అమృతం అద్వితీయం పేరుతో పిలువబడుతున్న సీక్వెల్ సీజన్ లో ఆంజనేయులుగా గుండు హనుమంతరావు గారి స్థానంలో ప్రముఖ వెండితెర హాస్యనటులు ఎల్బి శ్రీరామ్ గారు ఎంటర్ అయ్యారు. 2001 నుంచి 2007 వరకు ప్రసారమైన అమృతం 300 పైగా ఎపిసోడ్లకు దర్శకులుగా సుమారు 11 మంది పనిచేశారు.